ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి నూట ఎనిమిది అడుగుల విష్ణుమూర్తి విశ్వరూప విగ్రహం అన్నమాట. ఇది ఎక్కడ ఉంది, ఈ మూర్తిని ఎక్కడ ప్రతిష్ఠ చేశారు, అలాగే ప్రతిష్ఠ చేయడానికి ఎదుర్కొన్న సవాళ్ళేంటి, ఎన్ని రోజులు పట్టాయి అనే విషయాలను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ ఆలయ విశేషాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మనమైతే ఇప్పుడు ఈజీపురాలో ఉండే కోదండరామస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్ అయితే బెంగళూరులో ఉంది. ఈ ఆలయానికి సుమారు డెబ్బై ఏళ్ల చరిత్ర అయితే ఉంది. మేమైతే సండే వెళ్ళామండి ఈ టెంపుల్కి. సో రష్ తక్కువ ఉంటుందేమో అనుకుని వెళ్ళాము, కానీ చూడంగానే రోడ్లు చూడండి, ఒక చిన్న జాతర జరిగితే ఎలా ఉంటుందో అలాగా రోడ్లన్నీ కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఇక్కడ మీకు దొరకని వస్తువు అంటూ ఏముండదండి. ఫుడ్కి అయితే అస్సలు ప్రాబ్లం ఉండదు. ఫుడ్ అయితే బాగా అవైలబుల్గా ఉంటుంది. వెళ్ళంగానే మన కళ్ళంతా విగ్రహం ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటాం కదా. మనం అటు కొంచెం ముందర వెళ్ళంగానే స్వామివారి విశ్వరూప విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుందనమాట. ఇక్కడ పూజా సామాగ్రి, ఫుడ్ ఐటమ్స్, షాపింగు ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. సో ఇక మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. టెంపుల్ యొక్క గోపురాన్ని అయితే మనం చూస్తున్నాము. ఇది కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది, ఏదో రిపేర్ చేస్తున్నట్టున్నారనమాట. సో ఇదే ఆలయ గోపురం అనమాట. ఆలయ గోపురానికి ఇటువైపు మనకి చెప్పలు వదులుకోవడానికి స్టాండ్ ఉంది. అండ్ ఇక్కడ పూజా సామాగ్రి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఆ షాప్స్ కూడా ఉన్నాయి. సో ఇక కావాల్సిన పూజా సామాగ్రి తీసుకొని మనం ఇంకా ఆలయంలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో నాకు ఈ టెంపుల్లోకి వెళ్తున్నంతసేపు ఇంత పెద్ద విగ్రహం ఇంత చిన్న సందులో ఎలా తీసుకొచ్చారా అని మాత్రమే రన్ అవుతూ ఉంది. ఇక్కడ వెళ్తున్నప్పుడు ఒక్క కార్ అడ్డం వస్తేనే మనం వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంత పెద్ద విగ్రహాన్ని ఎలా తీసుకొచ్చారా అని నా మైండ్లో ఒకటే రన్ అవుతూ ఉంది. సో ఇక గోపురం నుంచి మనం ఒక కొంచెం బయటికి రాగానే మనకు విశ్వరూప విగ్రహం అయితే దర్శనమిస్తుందనమాట. రెండు కనులు అయితే సరిపోవు అంటారు కదా, అలా ఉంటుంది విగ్రహం. అంత మంచిగా చెక్కబడ్డారనమాట. స్వామివారే స్వయంగా భూలోకానికి వచ్చారా అన్నట్టుంటుందనమాట. స్వామివారిని కొంచెం సేపు దర్శించుకోండి. ఇక మనం వివిధ ఆలయాలను కూడా దర్శించుకుందాము. ఈ ఆలయంలో మరో విశేషత ఏంటంటే ఇక్కడ మనం శ్రీరాముణ్ణి చూడవచ్చు, కృష్ణయ్యని చూడవచ్చు, అలాగే విష్ణుమూర్తిని కూడా దర్శించవచ్చు అనమాట. సో ఈ విగ్రహ ప్రతిష్టకు గల కొన్ని కారణాలు అయితే తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని డాక్టర్ సదానంద గారి నాన్నగారు అయితే చూసుకునేవారనమాట. డాక్టర్ సదానంద గారికి అయితే ఇలా ఆలోచన వచ్చింది, దశావతార విష్ణు విగ్రహం తయారు చేయించాలనుకున్నారు. దానికోసం రాయి వెతకడం ప్రారంభించారు. భారతదేశం మొత్తం అయితే వెతికారనమాట. చివరికి తమిళనాడు రాష్ట్రంలో తిరు అన్నామలై జిల్లాలో కొరకట్టే అనే గ్రామంలో అయితే వాళ్ళకి ఈ విష్ణుమూర్తికి తగ్గ రాయి అయితే దొరికింది. సో వాళ్ళు ఈ ఆలోచన అంతా రెండు వేల పదిలో అయితే చేశారనమాట. రెండు వేల పద్నాలుగులో తమిళనాడు నుంచి అయితే వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో స్వామివారి ఫేస్ని అయితే చెక్కించుకొని బెంగళూరుకి అయితే తీసుకొచ్చేసారనమాట. ఆ విగ్రహాన్ని ఫేస్ ఒక్కటే చెక్కించుకొని సో బెంగళూరులో అయితే ఈ విగ్రహాన్ని కంప్లీట్ చేశారు. సో తమిళనాడు నుంచి బెంగళూరుకి తీసుకురావడానికి ఈ విగ్రహానికి అయితే ప్రత్యేకమైన ట్రక్ని అయితే ఏర్పాటు చేశారనమాట. దానికి దాదాపు రెండు వందల నలభై చక్రాలు అయితే ఉండే ట్రక్ని అయితే ఏర్పాటు చేశారనమాట. ఆరు నెలలు శ్రమించి ఈజీపురాలోని ఈ కోదండరామస్వామి ఆలయానికైతే తీసుకొచ్చారు ఈ విగ్రహాన్ని. సుమారు నాలుగు వందల ఇరవై టన్నుల విగ్రహం బరువు అనమాట. నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. సో ఈ విగ్రహానికి మనం దగ్గరగా వెళ్ళి పాద దర్శనం కూడా చేసుకోవచ్చు అనమాట. దానికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకైతే ఏ అమౌంట్ తీసుకోరనమాట. సో మనం ఇప్పుడు చూస్తున్నదే అదే అనమాట. టికెట్ టికెట్ తీసుకొని అయితే మనం విగ్రహం పాదాల వద్దకైతే వెళ్తున్నాం అనమాట. సో ఈ విగ్రహంలో చాలా స్పెషాలిటీ ఉంది. మనం సకల దేవతలను అయితే చూడొచ్చు అనమాట. అందులో ఈ విగ్రహం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఒక్క రాయి మీదే ఈ స్వామివారి విగ్రహాన్ని అయితే చెక్కబడింది అనమాట. ఇప్పుడైతే మనం స్వామివారి పాదాల దర్శనానికైతే వెళ్తూ ఉన్నాము.
ఈ విగ్రహ ప్రారంభోత్సవం.
ఉత్సవాలు ఎప్పుడు జరిగాయి అంటే మే ముప్పై ఒకటి నుండి జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదులో అయితే జరిగాయి అనమాట. దాదాపు పదహైదేళ్ళు అయితే పట్టిందనమాట ఈ విగ్రహం రూపుదాల్చడానికి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఈ విగ్రహం కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మనం ఆ విగ్రహం యొక్క పాదాల వద్దకు అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా సుందరంగా మనోహరంగా ఉన్నాయి స్వామివారి పాదాలు చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవన్నమాట. సో ఇక ఈ ఆలయ విశేషాలకైతే వచ్చేద్దాము. ఇక్కడ మనం శివ పార్వతులు అలాగే సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి టెంపుల్ని అయితే చూడొచ్చు అనమాట. తర్వాత ఈ ఈ ఆలయం యొక్క నమూనా ఆలయం కూడా ఉంటుంది. టెంపుల్ లోపల అయితే కృష్ణయ్య టెంపుల్ ఉంటుంది అండ్ రాముల వారి టెంపుల్ ఉంటుందన్నమాట. అష్టలక్ష్మి టెంపుల్, నాగేంద్ర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అలాగే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. నవగ్రహాలు, దక్షిణామూర్తి టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. విగ్రహం యొక్క పాదాల వద్దకైతే మనం వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా మంచిగా అయితే అనిపించింది. సో తప్పకుండా మీరు బెంగళూరు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. ఈ ఆలయ విశేషాలు నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. సో నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Govinda Govinda.